ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఒక మరొక పాయింట్ అంటే ఇంపార్టెంట్ టాపిక్. జనరల్గా మన గవర్నమెంట్ సెక్షన్స్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో, సిటీలో కానీ సరౌండింగ్స్లో కానీ ఎక్కడైనా సరే, సో ఎంప్లాయీస్ వర్క్ ఎలా ఉంటుందంటే చాలా నెగ్లిజెన్సీగా ఉంటుందని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు ప్రెజర్ వల్ల ప్రెజర్ వల్ల సరిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకు చేయలేరు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్గా చేయలేరు. వాళ్ళ డ్యూటీ, వాళ్ళ జాబ్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఓకే, మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి నేను ఏం మాట్లాడట్లేదు, వాళ్ళు చాలా బాగా వర్క్ చేస్తారు, నో ప్రాబ్లం. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి, గవర్నమెంట్ సంబంధించిన గోడౌన్స్ కానీ ఏవైనా ఉంటాయి. సో అక్కడ చిన్న నెగ్లిజెన్సీ చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్కి ఫ్రీ కరెంట్ ఉంటుంది. ఫ్రీ కరెంట్ ద్వారా అది గ్రీజర్స్ కానీ, ఏసీస్ కానీ, లేకపోతే ఫ్యాన్స్ కానీ, ఏదైనా జనరేటర్ కానీ, సో ఏదైతే ఒక కరెంటుతో నడిచే ఏదైనా వెహికల్, ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్ ఏదైనా సరే, సిస్టమ్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, సిస్టమ్ కంప్యూటర్స్ కానీ, అది ఏదైనా కానీ మనకి గవర్నమెంట్ ఆఫీసెస్లో ఫ్రీగా వాడుకోవచ్చు గవర్నమెంట్ ఉద్యోగులు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాడుకోవచ్చు. బట్ మీరు మీరు ఉన్నంతసేపు వాడండి, యూజ్ చేసుకోండి. కానీ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం దయచేసి అక్కడ తిరిగే ఫ్యాన్స్ కానీ, ఏసీస్ కానీ, ఏదైతే సిస్టమ్ ఉందో సిస్టమ్స్ కానీ ఏదైనా సరే వాటిని ఆఫ్ చేయండి. సో కొంత వేస్టేజ్ అంటే మనకు ఉచితంగా కరెంటు కరెంటు ఒక యూనిట్ ఉత్పత్తి అవ్వాలంటే, ఒక యూనిట్ తయారవ్వాలంటే, ఒక యూనిట్ గవర్నమెంట్కి ఎంత భారమో తెలుసా? కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ గవర్నమెంట్కి ఒక యూనిట్ కరెంటు ఉత్పత్తి చెందాలంటే కనీసం మినిమం మినిమంతో ఫిఫ్టీ పైసా పడుతుంది వాళ్ళకి, ఫిఫ్టీ పైసా పడుతుంది. అది వేస్టేగా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఆఫీసెస్లో వేస్ట్గా వేస్ట్గా ఫ్యాన్స్ కానీ, సిస్టమ్స్ కానీ, ఏసీస్ కానీ వద్దు. ఎందుకంటే మీరు వాడినంత, మీరు ఉన్నంతసేపు యూజ్ చేసుకోవచ్చు, గవర్నమెంట్ ఇచ్చింది. మీరు వెళ్ళేటప్పుడు దయచేసి ఒక్కసారి ఒక్కసారి ఒక్క సెకండ్ నేను ఫ్యాన్ స్విచ్ ఆఫ్ అయినా, లైట్ ఆఫ్ అయినా, సిస్టమ్ ఆఫ్ అయినా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అక్కడ ఒక్కసారి క్యాల్కులేషన్ వేసుకుంటే, గవర్నమెంట్ ఆఫీసులో క్యాల్కులేషన్ వేసుకుంటే వేస్ట్ అయ్యే కరెంటు, వేస్ట్ అయ్యే ఎలక్ ఎలక్ట్రిసిటీ ఆ బిల్లు గవర్నమెంట్ ఉచితంగా కడుతుంది. కానీ అది మినిమం ఫర్ డేకి ఫర్ డేకి కనీసం ఒక ఐదు వేల యూనిట్ల నుంచి పదివేల యూనిట్లు ఒక సిటీ మొత్తంలో ఐదు వేల యూనిట్ల నుంచి పదివేల యూనిట్ల వరకు వేస్ట్గా వేస్ట్గా వృధా అయిపోతుంది. అది మీరు వాడుకోవట్లేదు, జస్ట్ అటు వదిలేయటం వల్ల ఏమవుతుందంటే వేస్ట్గా వేస్ట్ యూనిట్ ఛార్జెస్ పెరిగిపోతున్నాయి. గవర్నమెంట్ మళ్ళీ వేస్ట్గా కట్టాల్సి వస్తుంది. ఎవరైతే ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఎలక్ట్రిసిటీ బోర్డుకి కానీ గవర్నమెంట్ కానీ ఏదైనా సరే వేస్ట్ వేస్టే కదా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, వన్ డే ఒక విద్యుత్ ఛార్జీ లేదా ఎలక్ట్రిసిటీ బిల్లు ఒక గవర్నమెంట్ ఆఫీసెస్లో ఫైవ్ థౌజండ్ నుంచి వన్ థౌజండ్ వరకు, టెన్ థౌజండ్ వరకు వేస్ట్గా వృధా అయిపోతుంది. మీరు వెళ్ళేటప్పుడు మీ పని మీరు చేసుకొని వెళ్ళేటప్పుడు, మీ డ్యూటీ నుంచి బయటకు వచ్చేటప్పుడు, జస్ట్ బయటకు వచ్చేటప్పుడు కరెంట్ గురించి ఆలోచించండి, పవర్ గురించి ఆలోచించండి. ఫ్యాన్ తిరుగుతుందా కట్ చేయండి, ఏసీ రన్ అవుతుందా కట్ చేయండి, సో సిస్టమ్ రన్ అవుతుందా కట్ చేయండి. ఏదైతే పవర్తో నడిచే ఏదైనా సరే ఒక్కసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. వృధా ఖర్చు, అనవసరమైన ఎక్స్పెన్సెస్ గవర్నమెంట్కి గవర్నమెంట్కి భారంగా మనం ఉండకూడదు. గవర్నమెంటే మనకు జీతాలు ఇస్తుంది, గవర్నమెంటే మనల్ని పోషిస్తుంది, గవర్నమెంటే నెలకి ఫస్ట్ డేట్కి మీ శాలరీస్ మీ అకౌంట్లో పడిపోతున్నాయి. అటువంటప్పుడు గవర్నమెంట్ సంబంధించిన వస్తువు ఏదైనా, గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా సరే నువ్వు కేర్గా ఉండాలా. నువ్వు ఎంత ఎంప్లాయ్ అయినా సరే, చిన్న ఎంప్లాయ్ అయినా, ఒక ఫ్యూన్ అయినా, ఒక కలెక్టర్ లే రేంజ్లో ఉన్నా కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ సంబంధించిన యూనిట్స్, గవర్నమెంట్ సంబంధించిన ప్రాపర్టీస్, గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ఉందో అవన్నిటి విషయంలో నువ్వు కేరుగా ఉండి గవర్నమెంట్కి ఎంతో కొంత నువ్వు సపోర్ట్ చేయి, సపోర్ట్ చేయి, సపోర్ట్ చేయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ గవర్నమెంటు ఇచ్చే మున్సిపల్ వాటర్, మున్సిపల్ వాటర్లో, కార్పొరేషన్ వాటర్లో వృధాగా వృధాగా చాలా చోట్ల వాటర్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వన్ అవర్ ఇస్తే ఆ వన్ అవర్ సరిగా యూజ్ చేసుకోకుండా పబ్లిక్ ఏం చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల ట్యాప్ తిప్పేస్తారు, అది వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల మంచినీళ్ళు దొరకవు. మంచినీళ్ళు దొరకని చోట, నల్ల నల్ల దొరకని చోట ఏమో చాలా కంగారు పడి టెన్షన్ పడతారు పబ్లిక్. పాపం వాటర్ ప్రాబ్లం, వాళ్ళకి సరిగా వాటర్ దొరకదు. ఎక్కడైతే వాటర్ దొరుకుతుందో వచ్చి దొరికిన వాటర్ని వేస్ట్ చేసుకుంటారు, యూజ్ చేసుకోకుండా వాటర్ ప్లాంట్స్ వదలటం, చెట్లకు వదలటం, లేకపోతే ఇల్లు కడగటం, వాకిళ్ళు కడగటం, ఇట్లా వేస్ట్గా రోడ్డంతా నల్ల వాటర్తోనే ఈ వేస్ట్ చేస్తూ ఉన్నారు. నల్ల వాటర్ రన్ అవ్వాలన్నా కానీ మనకి జనరేటర్ కావాలి కదా అక్కడ నుంచి, ఓకేనా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పవర్ కావాల్సిందే కదా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ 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 ఏదైతే ఉందో కరెంటు కానీ, సో వాటర్ కానీ వీటికి ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ బిల్ అవుతుంది. దయచేసి నిజంగా మానవత్వం కలిగి నిజంగా మన ప్రభుత్వానికి మనవంతు మనం సహాయం చేయాలి అంటే ఈ ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ ఈ వాటర్ విషయంలో కానీ మనం పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ డ్రైనేజెస్ కూడా ఎలా ఉంటాయి అంటే ఒక్కొక్కరు ఏం చేస్తారంటే డ్రైనేజ్లో ఏదేదో వేసేసి దాన్ని బ్లాక్ చేసేస్తూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఏదైనా ఒక గవర్నమెంటే కాదు, రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులే కాదు, వాళ్ళతో పాటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సపోర్ట్ చేయాలి, దాంతోపాటు పబ్లిక్ సపోర్ట్ చేయాలి, దాంతోపాటు మన బాధ్యత మనము నెరవేర్చాలి. సో ఎక్కడా కూడా వేస్టేజ్ వేస్టేజ్ వేస్ట్గా కనపడకూడదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకు కరెంట్ ఉంది, ఈరోజు మనకు నల్ల వాటర్ వస్తుంది, ఈరోజు మనకు వాటర్ వస్తుంది. కానీ ఇది లేకపోతే షార్ట్ సర్క్యూట్ అయితే, షార్ట్ ప్రాబ్లం అయితే, పవర్ ప్రాబ్లం అయితే, వాటర్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తాయి, ఏం చేస్తావు? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సిటీలో ఉన్న ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఆఫీసెస్లో చేసే ప్రతి ఒక్కరు కానీ, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చేసే ప్రతి ఒక్కరు కానీ, ఎంప్లాయీస్ ఎవరైనా సరే సేవ్ చేయండి, పవర్ సేవ్ చేయండి, వాటర్ సేవ్ చేయండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.